ప్రజల కోసం పనిచేస్తాం, మేము ప్రజల బాగోగులు చూసుకుంటాం, కాబట్టి మాకు ఓటేసి మమ్మల్ని గెలిపించమని చెప్పేసి అనేక రాజకీయ పార్టీలు చెప్తున్నాయి. ఒక్కొక్క రాజకీయ పార్టీ ఒక్కొక్కల పేరుతో చెప్తున్నాయి. ఏమని చెప్తున్నారంటే, ఈరోజు మనం ఎప్పుడు మన ఇళ్ళల్లో మనం దేవుణ్ణి ఎవరం కొలవలేదా? మనకి దేవుణ్ణి పూజించమని ఎవరన్నా మనకు చెప్పిండ్రా? మనం ఇష్ట ప్రకారమే కదా, మా ఒక్కొక్కళ్ళ ఇంట్లల్లో ఒక్కొక్క దేవుణ్ణి పూజిస్తున్నాం కదా. కానీ ఈరోజు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు, ఆ దేవుడి పేరుతోటి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. ఇది దీనివల్ల ఏం జరుగుతుంది? సరే దేవుడిని అడ్డం పెట్టుకొని అడుగుతున్నారు కదా అని అంటే, దాన్ని అడ్డం పెట్టుకుంటే ఏం జరుగుతుందంటే, ఇవాళ ధరలు పెరిగినా మన గురించి మనం అడిగేటోళ్ళం లేము. ఈరోజు పెట్రోల్ ధరలు పెరిగినా అడిగేటోళ్ళం లేము. ఏ ధర కరెంటు ఛార్జీలు పెరిగినా ఏ ధరలు పెరిగినా మనకు అడిగే పరిస్థితి లేదు. కానీ ఈరోజు మేము దేవుని కోసం ఉన్నాం కాబట్టి మాకు ఓటయ్యి ఉండు అని చెప్పేసి గుడి పేరు చెప్పుకొని ఈరోజు ఓట్లు అడుగుతున్న పరిస్థితి ఉన్నది. ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా మనం చెప్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఎన్ని రోజులు అవుతుంది అధికారంలోకి వచ్చి? 100 రోజులలో 100 రోజులు అవుతుంది అధికారంలోకి వచ్చి. ఆ 100 రోజులలో 6 గ్యారంటీలని అమలు చేసింది. ఈరోజు ఉచితంగా కరెంటు బిల్లు అంటే 200 యూనిట్లు ఉన్న వాళ్ళకి ఉచితంగా కరెంటు ఇస్తున్నారు. రెండవది 500 రూపాయల. గతంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 1200 1300 సిలిండర్ రేటు ఉండే, అవునా కాదా? ఉండేనా లేదా? మరి ఇప్పుడు ఎంత ఉన్నది సిలిండర్? ఎంతకు వస్తుంది? 500కు సిలిండర్ వస్తున్నది. బస్సులు చాలా మందికి చాలా అయింది, 500 రూపాయలకు సిలిండర్ వస్తున్నది. రెండవది మన ఫ్రీ బస్సు, అందరం ఆధార్ కార్డు పట్టుకొని అయితే ఇక్కడ ఉన్న మహిళలందరూ పోతున్నారు కదా, ఇక్కడ అందరు బస్సు ఎక్కిన వాళ్ళే ఉన్నారు కదా. కాబట్టి మనకు ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ కూడా ఉచిత పథకాలు చెప్పిన మాటని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నది, చెప్పిన మాటని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నది. కాబట్టి మనము ఇప్పుడు మాటలు చెప్పి తప్పించుకుంటున్నకు ఓటేద్దామా, మాటలు చెప్పి మన కోసం నిలబడేటోళ్ళకు ఓటేద్దామా? మన కోసం నిలబడేటోళ్ళకు ఓటేయాలి. అయితే ఇక్కడ గతంలో ఈరోజు హిందూ ముస్లింల పేరుతోటి వాళ్ళు వేరు వీళ్ళు వేరు అని చెప్పేసి ఓట్లు దండుకున్నారు. కానీ ఎవరిని గెలిపించినాం? సరే పోనీలే మంచి మంచి అని చెప్పేసి గతంలో ఆయనను గెలిపించినాం. కానీ ఇప్పుడు మన అభివృద్ధి అనేది మన గల్లీ అభివృద్ధి కానీ, మన ఊరు అభివృద్ధి కానీ, మన జిల్లా అభివృద్ధి కానీ గెలవాలి అని అంటే రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నది? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఏ పార్టీ ఉన్నది? కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మనం ఎవరిని గెలిపిస్తే మనకు అభివృద్ధి అవుతాం? మనం కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే మనం అభివృద్ధి అవుతాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎంపీగా జీవన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. జీవన్ రెడ్డి గారు 3వ నంబర్, మనం ఓటేస్తాం కదా, ఓటేసిన దాని మీద 3వ నంబర్లో జీవన్ రెడ్డి గారు చేతి గుర్తు ఉంటుంది. మనకు తెలుసు, మన భగత్ సింగ్ కాలనీలో కూడా దాదాపు ఇక్కడ ఉన్న ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఇగో పక్కకే ఉన్న ఇల్లు, ఈ ఇల్లు అయినా, ఈ పక్క ఇల్లు అయినా, ఇక్కడ ఉన్న ఇల్లు అయినా, ఇందిరమ్మ ఇళ్ళ పేరుతోటి అప్పుడు మనకు జాగలు ఇచ్చి ఇండ్లు కట్టించిన ఘనత మనకు మన కాలనీలో మనకు ఇందిరమ్మ. అప్పటి కాంగ్రెస్ పార్టీ తర్వాత ఏ ప్రభుత్వం కూడా, ఏ బీజేపీ ఇయ్యలేదు, టీఆర్ఎస్ ఇయ్యలేదు, ఏ పార్టీ కూడా ఇల్లు కట్టించిన పాపన పోలేదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తున్నది? జాగా లేని వాళ్ళందరికీ కూడా జాగా ఇచ్చి మేము 5 లక్షలు లోన్ ఇచ్చి మేము ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి అంతేకాకుండా మనకు ఇందిరమ్మ ఇండ్లు రాకుండా ఈ జాగున్నోళ్ళు మేము ఉన్నది మాకు జాగున్నది, మా జాగాకు ఇండ్లు ఇయ్యాలి కదా, ఈ లోన్ మన ఇల్లు బాగుండాలన్నా, మన ధరలు తగ్గాలన్నా, మనకు ఉచితంగా కరెంటు రావాలన్నా, సిలిండర్ ధర తగ్గాలన్నా, సిలిండర్ 500కు రావాలన్నా మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే మనకు అధికారం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, చేతి గుర్తుకు ఓటేసి మనం అందరినీ గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవ్వరు కూడా మీరు తక్కువ అంచనా వేయద్దు. అందరూ కూడా ఓటేసే ప్రయత్నం చేయాలి. అందరూ ఓటేస్తేనే మనకు అవకాశం ఉంటుంది. మరి మీరు అందరూ ఓటేస్తేనే మనం గెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా గెలిచే ప్రయత్నం అంటే చేతి గుర్తుకి ఓటేసి గెలిపించే ప్రయత్నం చేయండి. మీకు అండగా ఇప్పుడు ఇక్కడ ఏ కమిటీ చేసినా ఏదన్నా ఉన్నా కానీ, ఏ పథకాలు వచ్చినా, ఏదో పెన్షన్ రాకపోయినా, ఇందిరమ్మ ఇల్లు రాకపోయినా, రోడ్ల సమస్య అయినా ఏదైనా కానీ నేను మీకు అండగా ఉంటా. మన గల్లీకి సంబంధించి నేను మీకు అండగా ఉంటా, ఏదున్నా కానీ మీకు ఉన్నా. కాబట్టి ఇక్కడ లోకల్గా నేను ఉన్నా కాబట్టి మనం ఎట్లా చూస్తారు మన ఓటుని? మనం వేసిన బూత్లో పోయినసారి కాంగ్రెస్కి ఎన్ని పడ్డాయి, బీజేపీకి ఎన్ని పడ్డాయి, టీఆర్ఎస్కి ఎన్ని పడ్డాయి అనేది చూస్తారు. కాబట్టి మన గల్లీ పేరు మన పేరు నిలబడాలి అని అంటే అందరం కూడా ఒకే గుర్తుకు, చేతి గుర్తుకు ఓటేస్తే మనది ఎంతమంది ఇంత మెజారిటీ ఉన్నది, మాకు కాంగ్రెస్ పార్టీకి ఇంతమంది అండగా ఉన్నారు, కాబట్టి ప్రజలకు మేము సేవ చేయాలని చెప్పేసి రేపటి రోజు ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మనకు అండగా నిలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాబోయే కాలంలో మనం అందరం గట్టిగా నిలబడి మన అభివృద్ధి చేసుకోవాలి. మీరు అందరూ మర్చిపోవద్దు. మీ అందరినీ మేము గుర్తు పెట్టుకుంటాం, మీరు కూడా మమ్మల్ని గుర్తు పెట్టుకోండి. చేతి గుర్తు ఓటేసి మీరు అందరినీ గెలిపించాలని చెప్పేసి మీ అందరూ మూడో నంబర్ మీద, మూడో నంబరు మర్చిపోకు. ఎంత నంబరు? ఎంత నంబరు? కాబట్టి అందరూ కూడా ఓటేసి గెలిపించాలని చెప్పేసి కోరుతూ ప్రచారంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.